కలియుగ దైవంగా భక్తులందరూ పిలిచే వెంకటేశ్వరుడు కొలువై ఉన్న క్షేత్రాన్ని తిరుమల క్షేత్రం అంటారు. వైకుంఠవాసుడైన ఆ విష్ణుమూర్తి తిరుమల క్షేత్రంలో నివాసం ఉండడానికి ఏదో బలీయమైన కారణం ఉంటుందనేది చాలామంది భక్తుల నమ్మకం. లేకపోతే ఆయన వైకుంఠాన్ని వదిలి తిరుమలకు రాడని వారి విశ్వాసం. అలా ఆయన తిరుమలపై కొలువు ఉండడానికి, అంటే శ్రీ మహావిష్ణువు కాస్త శ్రీ వెంకటేశ్వరస్వామిగా అవతరించడానికి ప్రధానంగా మూడు కారణాలున్నాయని పురాణాలు చెప్తున్నాయి. అసలు స్వామివారు ఎందుకు ఈ అవతారమెత్తారో ఇప్పటికీ చాలామందికి తెలియదు. తిరుమలలోని స్వామివారి మహిమల గురించి అందరికీ తెలుసు కాని ఆయన ఎందుకు తిరుమల వెళ్ళి భక్తుల కోరికలు నెరవేరుస్తున్నారో, తన సాక్షాత్కారాన్ని ఎందుకు అందిస్తున్నారో ఇప్పటికీ చాలామందికి తెలీదు. మరి అది తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? ప్రపంచ ప్రసిద్ధిగాంచిన హిందూ దైవక్షేత్రాల్లో తిరుమల క్షేత్రం పేరెన్నికగన్నది. అక్కడి స్వామిని అందరూ ఏడుకొండలవాడిగా, శ్రీనివాసునిగా పిలుస్తారు. పరమ పావనుడు, వైకుంఠవాసుడు, స్థితికారుడు అయిన శ్రీ మహావిష్ణువే స్వయంగా తిరుమల క్షేత్రంపై శ్రీ వెంకటేశ్వరుడిగా పద్మావతి అలివేలు మంగమ్మలనే భార్యల సమేతంగా అక్కడ కొలువుండి తన క్షేత్రానికొచ్చి మొక్కిన భక్తుల కోరికల్ని తీరుస్తున్నాడు. అంతటి మహిమాన్వితమైన ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్న ఈ క్షేత్రంలో అసలు శ్రీ వెంకటేశ్వరుడు కొలువై ఉండడానికి గల కారణాలు మూడు ఉన్నాయని పండితులు చెప్తున్నారు. అందులో మొదటి కారణం ఏంటంటే, ఒకనాడు నారద మహర్షి శ్రీ వైకుంఠవాసుడైన శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్లారట. కలియుగంలో మానవులకు భగవంతుడి మీద అస్సలు మనస్సు లేదని, అందుకే వారు తక్కువ కాలం జీవిస్తున్నారని, అందుకు కారణం ఏమిటని అడిగారట. అందుకు శ్రీ మహావిష్ణువు కొద్దిసేపు ఆలోచించి, నేను వారిని ఉద్ధరించడానికి, వారి పాపాల్ని కడగడానికి భూలోకంలో శ్రీ వెంకటేశ్వరునిగా అవతరిస్తానని, వారు ఒక్కసారి నా కొండకొచ్చి తలనీలాలు సమర్పించి నా దర్శనం చేసుకుని నాకు ఒక్క ఆర్జితసేవ చేసినా వారి పాపాలన్నీ తీసివేస్తాను అని అన్నారట. వారి డబ్బు వెయ్యకపోయినా సరే తలనీలాలు సమర్పిస్తే చాలు, వారిని పాప విముక్తుల్ని చేస్తానని నారదమునితో ఆ వైకుంఠవాసుడు చెప్పారట. నారదునికి ఇచ్చిన మాట ప్రకారమే విష్ణుమూర్తి తిరుమల క్షేత్రంపై వెలిశారని చెబుతారు. ఇంకో కారణం ఏమిటంటే, ద్వాపర యుగంలో దేవకి గర్భాన జన్మించిన శ్రీకృష్ణుడు కొన్ని కారణాల వల్ల యశోదమ్మ దగ్గరకు తీసుకుని రాబడగా ఆ చిన్ని కృష్ణుని పెంచే అదృష్టం నందుని భార్య అయిన యశోదమ్మకు కలిగింది. స్వయంగా విష్ణువే కృష్ణుడిగా పుట్టగా అతణ్ణి పెంచిన యశోదమ్మ వంటి అదృష్టవంతురాలు ఇంకా ఎవ్వరూ లేరు.
ఆమె బాలకృష్ణుణ్ణి ఎంతో అల్లారుముద్దుగా పెంచి తన జన్మను ధన్యం చేసుకుంది. ఆ కారణంగానే యశోదమ్మ అడగకపోయినా శ్రీకృష్ణుడు ఆమెకు రెండు మూడుసార్లు విశ్వరూప దర్శన భాగ్యం కలిగించారు. అతణ్ణి పెంచి పెద్దచేసిన యశోదమ్మకు రుక్మిణీ కళ్యాణం ప్రత్యక్షంగా చూసే అవకాశం లేకుండా పోయింది. దాంతో నీ కళ్యాణం నా కనులారా చూడాలని ఉందని ఆమె అడగ్గా కృష్ణుడు నేను కలియుగంలో వెంకటేశ్వరునిగా అవతరిస్తానని వాగ్దానం చేశారట. అప్పుడు నీవు వకుళమాతగా వచ్చి నా కళ్యాణం చేయించమని కోరారట. అందుకు ఆమె చాలా సంతోషపడిందట. వేదవతి రామాయణంలోని ఒక పాత్ర. ఈమె బ్రహ్మర్షి కుశధ్వజుడు మరియు మాలావతి దంపతుల కుమార్తె. ఈమె జన్మించినప్పుడు వేదధ్వని వినిపించిందట. అందువలన ఈమెకు వేదవతి అని నామకరణం చేశారట. ఆమెను విష్ణుమూర్తికే ఇచ్చి వివాహం చెయ్యాలని కోరుతూ ఎంతటి రాజులడిగినా ఇవ్వలేదట. దాంతో విష్ణుమూర్తిని భర్తగా పొందడానికి ఆమె హిమాలయాలకు వెళ్లి తపస్సు చేస్తుండగా ఆకాశమార్గాన పోతూ రావణుడు ఆమెను చూచి ఆమె అందానికి ముగ్ధుడై ఆమెను మోహించాడు. ఆమె దగ్గరకు వెళ్లి తనను పెళ్లి చేసుకోమని అడిగాడు. కాని వేదవతి తిరస్కరించింది. దాంతో రావణుడు మోహంతో ఆమెను బలాత్కరించబోగా వేదవతి యోగాగ్నిలో దూకి భస్మమయ్యింది. ఆ సమయంలో అగ్నిహోత్రుడు ఆమెను కాపాడి కూతురిగా స్వీకరించాడు. కొన్నాళ్ల తరువాత రావణుడు సీతమ్మను ఎత్తుకుపోతూ ఉండగా అగ్నిహోత్రుడు తారసపడ్డాడు. రావణాసురుడు నమస్కారం కూడా చేయలేదని ఆగ్రహించి అప్పుడన్నాడట, నీ రథంలో ఉన్న సీత నిజమైన సీత కాదు, మాయా సీత అని. అసలు సీత నా దగ్గర ఉందని. అప్పుడు రావణాసురుడు చాలా సంతోషపడి అగ్నిహోత్రుడి దగ్గర ఉన్న మాయా సీతను నిజమైన సీత అనుకుని లంకకు తీసుకుపోయాడు. నిజమైన సీత మాత్రం అగ్నిహోత్రుడి దగ్గర ఉండిపోయింది. సీత తరపున వేదవతి అశోకవనంలో పన్నెండు నెలలు ఉండి రాముణ్ణి రప్పించి రావణుణ్ణి సంహరింపజేయించింది. వేదవతి తన కార్యం పూర్తయ్యాక అగ్నిహోత్రుడు వద్దకు వెళ్ళిపోయింది. వేదవతి యొక్క స్వరూపమే సీత, సీతమ్మ స్వరూపమే వేదవతి. పన్నెండు నెలలు సీతమ్మ తరపున వేదవతి అశోకవనంలో ఉంది కనుక అగ్నిహోత్రుడు రాముడితో వేదవతిని కూడా భార్యగా స్వీకరించమన్నాడు. అందుకు రాముడు ఆ అవతారంలో తాను ఏకపత్నీ వ్రతుణ్ణని, కలియుగంలో శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించి పద్మావతిగా పుట్టిన వేదవతిని పరిణయమాడతానని అన్నారు. ఈ మూడు కారణాల మూలంగానే శ్రీ మహావిష్ణువు కలియుగ వైకుంఠంగా పిలిచే తిరుమల క్షేత్రంపై భక్తుల కోరికల్ని ఈడేర్చే శ్రీ వెంకటేశ్వరునిగా కొలువుదీరారని, తరువాత పద్మావతీదేవిని అలమేలు మంగాదేవిని వివాహమాడారని పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.